సూర్యాపేట విద్యానగర్లోని శ్రీ రామలింగేశ్వర సహిత అయ్యప్ప త్రిశక్తి హనుమాన్ దేవాలయంలో వారాహి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 9వ రోజు శుక్రవారం సాయంత్రం వారాహి అమ్మవారికి 1,00,000 కుంకుమార్చన పూజలు ఆలయ అర్చకులు రెంటాల సతీష్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట విద్యానగర్లోని శ్రీ రామలింగేశ్వర సహిత అయ్యప్ప త్రిశక్తి హనుమాన్ దేవాలయంలో వారాహి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 9వ రోజు శుక్రవారం సాయంత్రం వారాహి అమ్మవారికి 1,00,000 కుంకుమార్చన పూజలు ఆలయ అర్చకులు రెంటాల సతీష్ శర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అర్చకులు సతీష్ శర్మ మాట్లాడుతూ వారాహి అమ్మవారి పూజలు చేసిన వారికి సర్వం శుభాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని అన్నారు. అనంతరం అమ్మవారి భజనలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు అనంతుల దుర్గాప్రసాద్, శ్రీనివాసు, సూర్యనారాయణ, గణేష్, అనంతుల హంసవేణి భక్త బృందం పాల్గొన్నారు.